జేబీ మిత్రులారా, బహుజన ముక్తి పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షులు మట్టి ప్రసాద్. ఈరోజు మన భారతదేశంలో పార్లమెంట్ ఎలక్షన్లు జరుగుతున్నాయి. కావున పార్లమెంటులో పోటీ చేసే అభ్యర్థులు Congress party, BRS party, BJP party. Congress party కులాలుగా ఎవరైతే ఎన్ని డబ్బులు ఇస్తారో, ఎవరైతే అగ్రకులాలు అనేట వాళ్ళకి చూసి కాంగ్రెస్ టికెట్ ఇస్తే కులాలుగా విడదీస్తుంది కాంగ్రెస్ పార్టీ. బీజేపీ పార్టీ మతం పేరుతో ఈ భారతదేశాన్ని మతం పేరుతో నాశనం చేస్తున్న party BJP party. BRS party ప్రాంతం పేరుతో, బీఆర్ఎస్ పార్టీ ప్రాంతం పేరుతో నాశనం చేస్తుంది ఈ బీఆర్ఎస్ పార్టీ. ఈ భారతదేశంలో బీజేపీ పార్టీ రాముడి పేరు చెప్పి ఓట్లు అడగటం, దేవుడి పేరు చెప్పి ఓట్లు అడగటం, దళితుల్ని, గిరిజనుల్ని, మైనార్టీల్ని, ముస్లిమ్స్ని, ఇట్లా అమాయక ప్రజలని వాళ్ళని ఆత్మహత్యలు చేసుకునేటట్టు వాళ్ళ మీద దౌర్జన్యాలు, దాడులు, కులం పేరుతో, మతం పేరుతో విభజిస్తున్న పార్టీ ఈ బీజేపీ పార్టీ. కాబట్టి ప్రజలారా, ఇండిపెండెంట్ అభ్యర్థిగా బహుజన ముక్తి పార్టీ బలపరిచిన అభ్యర్థి మద్దిశెట్టి అజయ్ బాబు గారిని మీ అమూల్యమైన ఓటు మన ఖమ్మం జిల్లా పార్లమెంటు అభ్యర్థిగా మద్దిశెట్టి అజయ్ బాబు గారిని మేము నిలబెడుతున్న సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఈ ఖమ్మం జిల్లాలో సత్తుపల్లి చూస్తే బొగ్గు గనులు ఉన్నాయి, ఇల్లెందులు చూసినా, మరి కొత్తగూడెం చూసినా, ఇవన్నీ ఏరియాలలో ఇటు పవర్ ప్లాంట్ కానీ ఇవన్నీ కానీ మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మనకి అనుకూలమైన ఈ దేశానికి రాష్ట్రానికి కావాల్సిన వనరులన్నీ మన ఖమ్మం జిల్లాలో ఉన్నాయి. అన్నీ ఉండి అల్లు నోట్లే శని అన్నట్టు ఒక సామెత అన్నట్టు మన ఖమ్మం జిల్లాలో మనకి అన్ని విధాలంగా వనరులుండి ఇక్కడ నుంచి కొన్ని కోట్ల రూపాయల వ్యాపారం, అది బొగ్గు కావచ్చు, కరెంటు కావచ్చు, ఇక్కడ ఉన్న ఎంపీలు కానీ, కాంగ్రెస్ ఎంపీలు కానీ, బీఆర్ఎస్ ఎంపీలు కానీ ఇన్ని రోజులు అభివృద్ధి చేసింది ఏం లేదు. కానీ కొత్తగా మేము మళ్ళీ చేస్తాం అని చెప్పేసి అని మన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు వాళ్ళ దగ్గరకు వచ్చి ఓట్లకు అని చెప్పేసి అని మళ్ళీ వాళ్ళు అడగటానికి వస్తారు. మీరు ఆ భ్రమలో పడొద్దని చెప్పేసి అని మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డలు వీళ్ళు జెండాలు మోయటానికి, స్టిక్కర్లు అతికేయటానికి, డోర్ పోస్టర్లు వేయటానికి, గొడవలు పెట్టుకోవటానికి, కేసులు వేయటానికి, ఆ పార్టీలు మోయటానికే పనికొస్తారు తప్ప వీళ్ళు ఈ ఖమ్మం జిల్లాలో ఒక బీసీ ఎమ్మెల్యే లేడు. ఈ ఖమ్మం జిల్లా పుట్టిన కాడ నుంచి ఒక్క ఎంపీ లేడు, ఒక బీసీ ఎంపీ లేడు ఈ ఖమ్మం జిల్లా పుట్టిన కాడ నుంచి. అంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు వీళ్ళు మీ జెండాలు మోయటానికి, మీ స్టిక్కర్లు అతికియటానికి వీటికే ఉపయోగిస్తున్నారు తప్ప వాళ్ళకి అధికారం చేతికిచ్చే ప్రయత్నం మాత్రం ఏ పార్టీ చేయట్లేదు. కాబట్టి ప్రజలారా, 75 సంవత్సరాల స్వాతంత్రంలో కూడా ఇంకా మనకి అణగారిన కుటుంబాలలోనే మనం ఉండిపోతున్నాం. కాబట్టి మనం అంటే ఖరాబ్ అయినాం, నెక్స్ట్ జనరేషన్ మన పిల్లగాళ్ళైన భవిష్యత్తు మంచిగా ఉండాలని చెప్పేసి అంటే ఈ బీఆర్ఎస్ని, ఈ కాంగ్రెస్ని, బీజేపీ పార్టీని బొందబెట్టే ప్రయత్నం మనం చేయాల్సిందిగా ఈ బహుజన ముక్తి పార్టీ ద్వారా మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ భారతదేశంలో ఇదే బీజేపీ పార్టీ మణిపూర్లో ఆడబిడ్డని నడి రోడ్ల మీద తిప్పిన పార్టీ ప్రభుత్వం ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం. అట్లనే కులాల పేరుతో ఈ కాంగ్రెస్ పార్టీ విభజిస్తుంది, ప్రాంతం పేరుతో బీఆర్ఎస్ పార్టీ మనల్ని అరాచకం సృష్టిస్తుంది. కాబట్టి ఈ మూడు పార్టీలని మనం తరిమికొట్టి మద్దిశెట్టి అజయ్ బాబు అనే ఇండిపెండెంట్ అభ్యర్థిని మనం పార్లమెంటు ఎంపీ సీటు అభ్యర్థిని మనం గెలిపించుకోవాలని తెలియజేస్తూ జై భీమ్.
అన్నయ్య, మా మమ్మీ వచ్చిందా?